హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇక ఈ వీడియో నేనైతే ఫ్రైడే రోజు వీడియో అండి. ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట వీడియో. ఆఫ్టర్నూన్ నేను లంచ్కి ఏం చేశాను ఏంటి అనేసి అయితే చూపిస్తున్నాను. ఇక ఇవన్నీ కంప్లీట్ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నామండి మేము. అది చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఫుల్ ఫేమస్ అనమాట టెంపుల్. ఆ టెంపుల్ ఏ టెంపుల్ అన్నది ఫుల్ వీడియో అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక నేను లంచ్కి ఏం చేస్తున్నా అంటే చపాతీ చేస్తున్నా అండి. చపాతీలోకి ప్లెయిన్గా చపాతీ కాకుండా పాలకూర ఉందన్నమాట ఇంట్లోన, అందుకని పాలకూరనైతే మిక్సీ చేసేసి మిక్సీ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా సరే చాపర్ ఉంది కదా చాపర్లో వేద్దాం అనుకుని చాపర్లో అయితే వేసానండి. అది చాలా బాగా వర్క్ చేస్తుందండి చాపర్లో వేస్తే. మీరు కూడా ఒకవేళ అలా చేస్తే చాపర్లో అయితే వేసుకోండి. అంటే మనకు బాగా సన్నగా ఉంటే చపాతీ ప్రెస్సింగ్ చేసేటప్పుడు ఆకులు అనేవి అడ్డు రాకుండా సన్నగా అయిపోయి ఉంటుంది కదా, చిరిగిపోకుండా ఉంటుందన్నమాట చపాతీ. అందుకని చాపర్లో అయితే నేను చాప్ చేసుకున్నాను. అలా చేసేసుకొని కొద్దిగా వాటరు మిక్స్ చేసుకుంటూ, ఎందుకంటే ఆల్రెడీ ఆకుకూర కదండి అది వాటర్ వచ్చేస్తుంది, అందుకని వాటర్ కొంచెం తక్కువే పడతాయి. చూసుకొని అయితే మీరు చాప్ చేసుకొని వేసుకోండి. ఆకుకూర వేసుకున్న తర్వాత వాటర్ కూడా చూసుకొని వేసుకోండి. ఇక చపాతీ పిండి ఎంత తీసుకుంటున్నారనే దాన్ని బట్టి మీరు ఆకుకూర కూడా అంత తీసుకోండి. మళ్ళీ ఎక్కువ వేసుకున్నా బాగోదు, చేదులాగా ఉంటుందన్నమాట. నేనైతే 2 కట్టలు తీసుకున్నా అండి. ఇంకా ఇగోండి మొత్తం పిండి అది నానబెట్టేసి చపాతీ అయితే చేసేస్తున్నాను. చపాతీ అది కంప్లీట్ చేసేసుకొని ఇంకా నాకు హెల్పర్ కూడా రాలేదండి, గిన్నెలు తోమడానికి ఆంటీ అయితే రాలేదు, అందుకనేసి ఇంకా ఆ పని కూడా ఉంది. ఇప్పుడు వంట ఇదంతా కంప్లీట్ చేసేసి ఇంకా ఈ వంట అది కంప్లీట్ చేసేసుకొని గిన్నెలు అవన్నీ అయితే తోమాలండి లంచ్ కంప్లీట్ చేసుకొని. ఇదిగోండి చపాతీ అయితే చాలా బాగా వస్తుంది. కానీ ఇది పిండి మిగిలింది కదా అని అయితే తీసి పెట్టకండి, ఎందుకంటే మెత్తబడిపోతుంది అనమాట పిండి. కాబట్టి అప్పుడే చేసేసుకోండి మొత్తము. కానీ మెత్తగా బాగున్నాయండి చపాతీలు అయితే. కొంతమంది పెద్దవాళ్ళైనా కూడా తినరు కదా ఆకుకూరలు అవి పిల్లలు, అలాంటప్పుడు మనం ఇలా పిండిలోకి మిక్స్ చేసి ఇస్తే చాలా హెల్తీగా ఉంటుంది, వాళ్ళు తెలియకుండా తినేస్తారు కదా. అందుకనేసి ఇలా అయితే మిక్స్ చేయండి. ఒకవేళ ఆకుకూరలు ఎక్కువ ఉన్నా కూడా ఇలా చేసినా బాగుంటుంది. ఇగోండి ఇలా అయితే చేసేసాను.
ఇందులో కర్రీ అయితే బీరకాయ కర్రీ చేశానండి నేను. అది చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట వీడియో తీయడము. ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది చపాతీ చేయడము. మా వారు తినేసారు, నేను చేసేటప్పుడు వేడిగానే తిన్నారు ఆయన. మా అమ్మాయి కూడా తినేసింది. ఇంకా నేను తినేసి ఇదిగోండి గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేయాలన్నమాట ఇప్పుడు. అలా 2 టబ్బులు అయితే పెట్టుకుంటా అండి నేను. స్టవ్ పక్కనే వస్తుంది మాకు షింకు, అందుకని కొంచెం స్టవ్ అలా జరిపేసి సైడ్కి తర్వాత ఇలా అయితే పెట్టేసుకుంటాను అనమాట. 2 టబ్బులు పెట్టుకొని ఇగోండి తోమడం అయితే స్టార్ట్ చేశాను. అమ్మవారికి ప్రసాదం కూడా చేసి తీసుకెళ్దాం అనుకుంటున్నా, అందుకని పైన స్టాండ్స్ అన్నీ క్లీన్ అయితే చేసుకున్నా అండి. గిన్నెలు మొత్తం తోమేసి ఇంకా షింక్ అంతా క్లీన్ చేసేసాను. నేను చూపించా కదండి ఇప్పుడు షింక్లో అది మనము వేస్టేజ్ ఉంటుంది కదా, అదంతా అలా షింక్లోకి వెళ్ళిపోతే జామ్ అయిపోతుంది కదండి. అలా అవ్వకుండా అది మీషోలో అయితే తీసుకున్నాను అనమాట నేను. చాలా యూజ్ అవుతుందండి, చాలా బాగుంది. ఒకవేళ అలాంటిది కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, నేనైతే అది లింక్ అయితే ఇస్తాను మీకు. చాలా యూస్ఫుల్ అండి షింక్లో మాత్రము. ఇంకా ఇదిగోండి గ్యాస్ కట్ట మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను, టైల్స్ అవన్నీ. ఎందుకంటే చపాతీ రొట్టెలు చేస్తున్నా కదండి, పౌడర్ అది పడుతుందన్నమాట పిండి కొట్టినప్పుడు. అందుకని స్టవ్ మొత్తం ఇంకంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి, ఇంకా ఇప్పుడు వంట అంతా అయిపోయింది కదండి. మళ్ళీ అమ్మవారికి ప్రసాదం చేయాలి కాబట్టి మళ్ళీ స్నానం చేయాలి. చేసేసి ప్రసాదం అవి అయితే స్టార్ట్ చేస్తాను. ఇగోండి మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. చేసేసి ఇదిగోండి మొత్తం నీట్గా సర్దేసుకున్నాను అనమాట. ఇలా ఉంటే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి బయటికి వెళ్ళాలన్నా కూడా. ఇంకా ఫ్రెష్ అయితే వచ్చానండి. ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇగోండి బియ్యము పెసరపప్పు అయితే పెట్టాను అనమాట. ఒక గ్లాసు బియ్యంకి హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయితే వేసాను. వేసి కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. కుక్కర్లో పెట్టేస్తే తొందరగా అవుతుంది కదండి, అందుకని కుక్కర్లో పెట్టాను అనమాట. బెల్లం అవన్నీ తర్వాత కలుపుకుందాం. నేను ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే చక్కెర పొంగల్ అంటారు కదా, అది చేస్తున్నాను అనమాట. ఇంకా చేసేసి మా వారికి మళ్ళీ టెంపుల్ నుంచి వచ్చాక చేసిద్దాం అనుకున్న చపాతీ నైట్కి డిన్నర్కి. కానీ మళ్ళీ ట్రాఫిక్ చాలా ఉంటుందటండి అటు టెంపుల్కి వెళ్ళే సైడు, అందుకని మళ్ళీ లేట్ అయిందనుకోండి ఆయనకి డిన్నర్ లేట్ అవుతుందనేసి మళ్ళీ 3 చపాతీలకి పిండి ఉంచానన్నమాట. ఆ పిండి కూడా చేశానన్నమాట. ఒక పక్క స్వీట్ చేస్తూ ఒక పక్క చపాతీ అయితే చేశాను, ఒక పక్క టీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా టీ కూడా పెట్టేసుకొని ఇగోండి ప్రసాదానికి జీడిపప్పు ద్రాక్ష అవన్నీ కొంచెం నెయ్యిలో అయితే వేయించేసుకుంటున్నాను.
టెంపుల్ చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. అందరూ చెప్తూ ఉంటారు కదా, అందుకే వెళ్ళొద్దాం ఒకసారి అనేసి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం వెళ్దామని, కుదరట్లేదనమాట. ఇవాళ ఇంక ఎలాగైనా కంపల్సరీ వెళ్ళాలి అనుకున్నాను, అందుకనేసి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇదిగోండి ఇంకా బెల్లం అయితే వేసాను, అది మర్చిపోయానండి వీడియో తీయడము. ఇంకా బెల్లం వేసి మంచిగా ఉడికించాను, నెయ్యి కూడా వేసాను అనమాట. నెయ్యి కూడా వేసి ఉడికించేసి ఇంకా ఇదిగోండి జీడిపప్పు ద్రాక్ష అయితే వేయించుకున్నాం కదా, అది కూడా వేసి కలిపేసాను అనమాట. కానీ నిజంగా అండి, మనం ఇంట్లో మన కోసం ఎంత నెయ్యి అంత క్వాంటిటీ కరెక్ట్గా వేసుకున్నా కూడా, బెల్లం కానీ అన్నీ ఎంత మంచిగా చేసుకున్నా కూడా ఈ టేస్ట్ రాదేమో. టెంపుల్కి అనేసరికి ప్రసాదం అనేసరికి అంత మంచి టేస్ట్ వస్తుందండి. బెల్లం కూడా చాలా బాగుందండి. ఎలా ఉందంటే సత్యనారాయణ స్వామి ప్రసాదం వస్తుంది చూడండి, అన్నవరం ప్రసాదం, అలా వచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇదిగోండి అది ఇంత బాక్సులు అయితే టెంపుల్కి తీసుకెళ్దామని తీసి పెట్టాను. ఇంకా మా అమ్మాయికి కాంప్లైన్ అయితే కలిపేస్తున్నాను అనమాట. ఒకవైపు చాయ్కి పెట్టుకున్నా కాబట్టి ఇంకా అది కూడా తాగేసి దేవుడి దగ్గర దీపం పెట్టేసి ఇంకా రెడీ అయితే వెళ్ళిపోవాలి. ఇదిగోండి ఆమెకు పాలు ఇచ్చేస్తే ఆమె రెడీ అయింది అప్పుడే మా అమ్మాయి. ఇంకా నేను రెడీ అయిపోయి ఇదిగోండి బయలుదేరాము. క్యాబ్ అయితే బుక్ చేసుకున్నామండి, క్యాబ్లో అయితే వెళ్ళామన్నమాట. మేము బయలుదేరినప్పటికీ 4:10 అయిందండి టైము. 4:10కి బయలుదేరాము. మాకు టెంపుల్ దగ్గరికి కరెక్ట్ 1 అవర్ అని అయితే చూపించింది, కానీ 1 అవర్ 15-20 మినిట్స్ అయితే పట్టిందండి. ఇదిగోండి ఇది వచ్చేసి అల్వాల్ అనమాట. మేము వెళ్ళేటప్పుడు తీసాండి ఇది. సన్సెట్ చాలా బాగుంది కదా, బాగుంది అనేసి అయితే తీసానమాట. చాలా బాగా అనిపించింది. ఈవినింగ్ టైం కదండి, క్లైమేట్ అది చాలా కూల్గా బాగుంది. దర్శనం అది కూడా చాలా బాగా జరిగిందనమాట. ఇంకా అలాగా కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీస్తూ ఉన్నానన్నమాట క్లైమేట్ బాగున్న దగ్గర. చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి వెళ్ళాలని, కానీ అదేమో అంటారు చూడండి, మనము ఎప్పుడు రావాలని ఉంటే అప్పుడే వెళ్తామన్నమాట. అందుకనేసి ఇవాళ లేట్ అయినా కూడా, ఒక హెల్పర్ రాకపోయినా కూడా అన్ని పనులు చేసుకొని మరీ బయలుదేరాను అనమాట. ఇంక ఇదిగోండి ఇది వచ్చేసి మిలిటరీ ఏరియా అనమాట. చాలా బాగుందండి ఇక్కడ.
అసలు ఇటు చూస్తూ ఉంటే ఆ పచ్చదనం అదంతా చెట్లు చాలా బాగుందండి. ఇక్కడ మిలిటరీ వాళ్ళు మొత్తం అగోండి అలా రూమ్స్ ఉంటాయి. ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కదా వాళ్ళంతా ఇక్కడ కోచింగ్ తీసుకునే వాళ్ళు ఈ రూమ్స్లలో ఉంటారనమాట. ఇంకా బయట అంతా మంచిగా ఎండకి వాళ్ళు కట్టెలు కొట్టడము, క్లీన్ చేసుకోవడం, ఊడ్చుకోవడం అలా వాళ్ళ పనులు వాళ్ళే మంచిగా చేసుకుంటూ చాలా బాగా అనిపించిందండి చూస్తూ ఉంటే. ఇగోండి రోడ్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి అసలు. నేను ఎప్పుడో ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ వెళ్ళానండి ఈ రూట్కి, మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాను అనమాట. ఇది ఏరియా పేరైతే నాకు అంతగా తెలియదండి. ఒకవేళ ఈ వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా తెలిస్తే కామెంట్లో అయితే చెప్పండి. ఇగోండి ఆ పాప ఇలా చూస్తూ ఉందన్నమాట ఆటోలోకి, చాలా బాగా అనిపించింది. అందుకని అలా క్యూట్గా ఉంది కదా అని అలా చిన్న వీడియో అయితే తీసాను అనమాట. 3 డేస్ నుంచి పెడదాం అనుకుంటున్నానండి వీడియోస్, కానీ ఏదో ఒక పని వల్ల వీడియోస్ రెడీగా ఉన్నాయి కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం దొరకట్లేదనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా టైమే పడుతుందండి. అందుకని నాకు అనిపిస్తుంది డైరెక్ట్గా మాట్లాడుకుంటూ వీడియో చేయడమే బెటర్ ఏమో, తొందరగా అప్లోడ్ చేయొచ్చు అనిపిస్తుంది. కానీ కొంచెం కొత్తగా కదండి, కొంచెం నర్వస్గా అనిపిస్తుంది అనమాట. అందులో టక్కున మనం గట్టిగా మాట్లాడుతుంటే చుట్టుపక్కల వాళ్ళంతా ఇదేంటి అని ఇలా చూస్తారా, అందుకని కొంచెం అలా డైరెక్ట్గా తీయలేక వాయిస్ ఓవర్తో చేయాల్సి వస్తుందన్నమాట వీడియోస్. వాయిస్ ఓవర్ కోసమే 3 డేస్ లేట్ అయింది చూడండి. ఇంకా ఇవాళ అయితే అవుతుందన్నమాట. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇదిగోండి ఇక్కడ కాలు కడుక్కునే ప్లేస్ అనమాట. టెంపుల్ సైడ్కి ఉంటుందండి కాలు కడుక్కోవడానికి. ఇంతకీ టెంపుల్ ఎక్కడ టెంపుల్ అని అయితే చెప్పలేదు కదా నేను. ఇది నిమిషాంబిక అమ్మవారి టెంపుల్ అండి. బోడుప్పల్లో చాలామంది వినే ఉంటారు నిమిషాంబిక అమ్మవారి టెంపుల్ అని. ఇక్కడ మనం కోరుకున్న కోరిక ఒక్క నిమిషంలో కానీ, లేదంటే 1 డేలో కానీ, లేదంటే 21 డేస్లో కానీ అలా అయితే తీరుతుందంట. మనం 16 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి ధ్వజస్తంభం దగ్గర నిల్చుని అమ్మవారి కళ్ళల్లోకి డైరెక్ట్గా చూస్తూ మనం కోరిక చెప్పుకొని 16 ప్రదక్షిణలు అయితే చేయాలండి. చేసిన తర్వాత నెక్స్ట్ మనకి ఆ కోరిక తీరిన తర్వాత 108 ప్రదక్షిణలు అయితే చేయాలన్నమాట. కానీ చాలా బాగుందండి. అమ్మవారిని చూడంగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎక్కువ రష్ అయితే ఏం లేరు మేము వెళ్ళిన రోజు, పర్లేదు నార్మల్గా ఉన్నారనమాట. కానీ దర్శనం కూడా తొందరగా అయిపోయింది. కానీ ప్రదక్షిణలు చేసే దగ్గరే టైం పడుతుందండి. ప్రదక్షిణల దగ్గర చాలామంది ఉన్నారు. ఆ రౌండ్స్ తిరిగే దగ్గర అడ్డం అడ్డం అవుతున్నారనమాట. ఇంకా ఒకవేళ ఇది 16 ప్రదక్షిణలే కాబట్టి ఓకే అండి టైము. కానీ 108 ప్రదక్షిణలు చేయాలనుకునే వాళ్ళు మాత్రం ఫ్రైడే, ట్యూస్డే కాకుండా మిగతా టైమ్స్లో వెళ్ళండి. అలా వెళ్తే కొంచెం రష్ తక్కువ ఉంటుంది కాబట్టి ప్రదక్షిణలు అనేవి చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందన్నమాట. అమ్మవారిని చూసారా? మీరు కూడా దర్శించుకోండి, అమ్మవారిని దండం పెట్టుకోండి. మీ కోరికలు ఏమన్నా ఉంటే అమ్మవారికి చెప్పుకోండి, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఇంకా క్లియర్గా వీడియో తీస్తా అండి. ఆ రోజు లేట్ అయిపోయింది, వీడియో తీసేవాళ్ళు కూడా ఎవరు లేరనమాట. ఇంకా ఇద్దరం ప్రదక్షిణ చేస్తున్నాం కాబట్టి మనకి దేవుడి పైన ఉండాలి కదా, వీడియో పైన కాదు. అందుకని నేను ఎక్కువ తీయలేదు. ఇంకా పక్కనే విఘ్నేశ్వర స్వామి వారు ఉన్నారు, సీతారామ లక్ష్మణులు కూడా ఉన్నారండి, సాయిబాబా దత్తాత్రేయ స్వాములు కూడా ఉన్నారు. ఇంకా ఇదిగోండి శివుడు కూడా ఉన్నాడనమాట. శివుడు, నంది, ఇంకా జంట నాగులు కూడా ఉన్నారండి, నాగ విగ్రహాలు. అలానే పక్కనే ఆంజనేయ స్వామి కూడా ఉన్నారనమాట. ఇలాగా అందరు దేవుళ్ళు ఉన్నారు. ఈ టెంపుల్కి వెళ్తే అందరు దేవుళ్ళని దర్శించుకోవచ్చు. ఇగోండి ఇక్కడ ఆంజనేయ స్వామి పక్కనే ప్రసాదం అనేది పెడుతుంటారు. లడ్డు, గారెలు కూడా అమ్ముతున్నారండి అక్కడ. నేను ప్రైజ్ అయితే అడగలేదు, ప్రసాదం కూడా ఏం తీసుకోలేదన్నమాట. నేను ఇంక ప్రసాదం తీసుకెళ్ళా కదా, అదే అక్కడ వాళ్ళకి ఇస్తే వాళ్ళే అందరికీ పెట్టారనమాట. ఇంకా టెంపుల్ దర్శనం అయిపోయి బయటకైతే వచ్చేసామండి. టెంపుల్ ఆపోజిట్లో ఈ టెంపుల్ ఉందన్నమాట. ఎల్లమ్మ పోచమ్మ టెంపుల్ అని అయితే ఉంది. ఎల్లమ్మ పోచమ్మన ఎల్లమ్మన ఎల్లమ్మ అనుకుంటా అండి. ఎల్లమ్మ టెంపుల్ అని అయితే ఉంది. బాగుందండి టెంపుల్ కూడా, చాలా పెద్దగా మంచిగా ఉంది. అక్కడ ఒక చెట్టు కూడా ఉందన్నమాట. ఏంటో ఉయ్యళ్ళు ముడుపులు చాలా కట్టున్నారు. ఆ టెంపుల్ కూడా వెళ్ళండి, బాగుంది. ఇంకా మేమైతే మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకున్నాం, బయలుదేరిపోయామన్నమాట ఇంటికి.
ఇంకా మేము బయలుదేరినప్పటికీ ఎంత 7:40 ఏమో అయిందండి. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉందన్నమాట. చలి కూడా ఉందండి. అసలు చల్ల క్లైమేట్ అనమాట. చాలా బాగుండిందంటే జర్నీ. ఇంకా అమ్మవారి దర్శనం అయితే చేసుకొని వచ్చాం కదండి. చాలా ప్రశాంతంగా చాలా కూల్గా అనిపించింది. మీరు కూడా అమ్మవారిని దండం పెట్టుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళు అమ్మవారిని దండం పెట్టుకున్న వాళ్ళైతే ఓం శ్రీ మాత్రే నమః అని అయితే కామెంట్ అయితే చేయండి. అలా చేస్తే ఆ కామెంట్ అనేది అమ్మవారికి అయితే చేరుతుందనమాట. ఓకేనా? ప్రదక్షిణలు చేస్తూ కూడా ఆ నామం జపిస్తూ చేయాలంటండి, మంచిది అని చెప్పారు పంతులు. ఓకేనా? వీడియో అయితే మొత్తం చూడండి, చూసి ఒక లైక్ అయితే చేయండి. ఇక ఫుల్ వీడియో చూసిన వాళ్ళకైతే చాలా thanks అండి. Thanks for watching. Bye bye.